చెప్పేది ఏంటంటే అసలు పంట పండియమది ఇంటి మందం నాలుగు దొయ్యలు అంటున్నారు కారణం ఏంది దానికి పెట్టుబడి ఎక్కువ రోగాలు ఎక్కువ దిగుబడి తక్కువ ఇలా వడ్లు నాలుగు నెలలు పండితే వడ్లు పండాలంటే ఐదు నెలలు అవసరం దొడ్డు వడ్లు ముప్పై క్వింటాలు పండితే సన్నాలు పదిహేను ఇరవై క్వింటాలు కూడా పండని పరిస్థితి అంటే దిగుబడి చాలా తక్కువ నువ్వు ఇచ్చే బోనస్ పెట్టుబడి కూడా సరిపోనటువంటి పరిస్థితి అంటే ఒక రకంగా ప్రభుత్వం ఈరోజు ఆరు గ్యారంటీల్లో భాగంగా వంద రోజుల్లో మేము వడ్లకు బోనస్ ఇస్తామని చెప్పి ఏడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి పంటకు రైతు బంధిస్తామని చెప్పి ఇలా మీరు రైతుల్ని మోసం చేసినారు ఆ రోజేమో బాండ్ పేపర్ మీద రాసిచ్చింది ఇదే భూపాలపల్లిలో బాండ్ పేపర్ మీద రాసిచ్చి వంద రోజుల్లో మీకు మేము బోనస్ ఇస్తాం వంద రోజుల్లో మీకు రైతు భరోసా ఇస్తాం వంద రోజుల్లో మీకు రుణమాఫీ చేస్తాం వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తాం కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తామని చెప్పి నమ్మించి ఇవాళ మోసం చేస్తా ఉన్నారు ఇయాల ఇదే మాట సన్నాలే ఉంటామని మొన్న పార్లమెంట్ ఎలక్షన్ల ముందు చెప్తే అయిపో మీ పని పొల్లు పొల్లు ఏరినట్టు వడ్లలో మిమ్మల్ని నేర్పారేదురు రైతులని జనా మీ కాంగ్రెస్ పార్టీ నేరేద్దురు రైతులు గా పని ఎందుకు చెప్పాలి డబ్బులు సీల్ అయిన తర్వాత ఓట్లు డబ్బల పడి గడ్డకు పడ్డాక సావు కబురు సల్లగా చెప్పినట్టు సన్నాలు మాత్రమే బోనస్ ఇస్తాం దొడ్డు వడ్లకి ఇయ్యమని చెప్పి ఇవాళ మోసం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ ఇవాళ మంత్రులు కూడా అహంకారంగా మాట్లాడుతున్నారు అయా రైతు బంధు పడలేదు అంటే ఒక మంత్రి చెప్పుతో కొడతా అంటాడు అయా వడ్లకు బోనస్ అన్నారు ఇవాళేమో కొత్తగా సన్నాలకే అని సన్నాయి నొక్కులు నొక్కుతుందని రైతులు అంటే మరుగుతున్నారు అని మాట్లాడుతున్నారు ఎవరు మరుగుతారు కుక్కలు మరుగుతాయి అంటే నువ్వు రైతుల్ని కుక్కలతో పోలుస్తున్నావా రైతుల్ని అవమానపరుస్తున్నావా రా వచ్చి చూడు ఇయాల కమలాపూర్ రైతులు ఏమంటున్నారో విను పొదుగాల పూడూరు రైతులు ఏమంటున్నారో విను అన్ని వడ్లకు బోనస్ ఇస్తామని చెప్పిండ్రు బాండ్ పేపర్ మీద రాసిచ్చిండ్రు మా మొబైల్ ఫోన్లకు మీరు వాట్సాప్లలో పంపినారు ఇక మా కాంగ్రెస్ రాగానే బోనస్ ఇస్తామని చెప్పిన ఇప్పుడు ఎందుకు ఇయ్యరు అంటున్నారు ఇలా పొద్దున నేను జగిత్యాల జిల్లాకు పోతే అక్కడ లెక్క తీస్తే ఏమి వెళ్ళింది మూడు లక్షల ఎకరాల్లో దొడ్డు రకం వడ్లు పండినాయి ఆరు వందల డెబ్బై ఐదు ఎకరాలు సన్న రకం పండింది అంటే రూపాయికి తొంభై తొమ్మిది పైసలు దొడ్డు వడ్లే వంటాయి మందమే సన్న రకాలు వంటాయి అంటే నువ్వు తొంభై తొమ్మిది శాతం మందికి ఎగబెడతా పైస మందు ఇస్తా అని చెప్పి ఇవాళ మోసం చేస్తున్నావు అంటే రూపాయికి తొంభై తొమ్మిది పైసల మందికి ఎగబెడతావు ఒక పైస వాళ్ళకి ఇచ్చి నేను వడ్లకు బోనస్ ఇచ్చి నన్ను మోసం చేస్తా అంటే రైతులు ఊరుకునే పరిస్థితి లేదు రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తాం అసెంబ్లీని స్తంభింపజేస్తాం రైతుల కోసం తెగేదాకా ఎంత దూరమైన కొట్లాడతాం సమస్య లేదు అన్ని రకాల వడ్లకు బోనస్ ఇవ్వాల్సిందే ఈ వానకాలం ఇచ్చే రైతు బంధు ఇదే జూన్ నెలల పంటకు పెట్టుబడి సాయం మీరు ఏమన్నారు పంట వ్యవసాయ పనులు ప్రారంభం కాక ముందే ఇస్తామన్నారు ఇప్పుడు వర్షాలు పడ్డాయి దుక్కి దున్నుడు స్టార్ట్ అవుతుంది రేపో మాపో తక్షణమే ఈ జూన్ నెలలోనే ఇచ్చిన మాట ప్రకారంగా ఏడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఎకరానికి ఎలాంటి కోతలు లేకుండా షరతులు లేకుండా ఎప్పుడు కేసీఆర్ ఇచ్చిన పద్దతుల్లోనే మీరు కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఈ జూన్ లోనే రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాల్లో వేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం చివరికి కూడా దొరకలేవు పచ్చి రొట్టె విత్తనాలు ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వం ఉండంగా సబ్సిడీ మీద జిలుగు గాని జనుము గాని జిలుగు గాని ఎంత కావాలన్నా ఉండేది ఇవాళ ఎక్కడ పోయి అడిగినా కూడా వ్యవసాయ శాఖ అధికారులు ఈ జనుము జీలుగు విత్తనాలు అందుబాటులో లేవని చెప్తున్నారు మరి లైన్లలో మళ్ళీ చెప్పులు లైన్లో పెట్టే కాలం వస్తున్నది ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ ఇయాల రైతులను గోసపుచ్చుకుంటా ఉంది ఇలా కమలాపూర్ రైతులు వడ్లు కొంటే జాలు ఈ పుణ్యాత్ముడు జల్లి మా వడ్లు కొనుండ్రి మమ్మల్ని కాపాడుండ్రి అని చెప్పి కళ్ళనీళ్లు పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది ఇప్పటికైనా ప్రభుత్వం హైదరాబాద్ లో కూర్చోవడం కాదు రైతుల కళ్ళల్లో కన్నీళ్లు చూడండి బ్రహ్మరాంబాబ మల్లికాంబ మల్లికాంబ అమ్మ కళ్ళల్లో నీళ్లు చూస్తే నిజంగా మా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి మల్లికాంబ ఎంత బాధపడుతుందంటే ఆమె హార్ట్ పేషెంట్ ఈ ఎండల నేను హార్ట్ పేషెంట్ నాకు వాలు పడ్డది అయినా కూడా పదిహేను రోజులు ఎండలు కూర్చొని నేను ఆరబోసిన రాత్రి వానబడి మొత్తం దడిచిపోయింది నా పరిస్థితి ఏంటని చెప్పి ఇవాళ ఏడుస్తా ఉంది సగం వడ్లు ఆల్రెడీ కొట్టుకుపోయినాయి చెరువులు కొట్టుకుపోయినాయట ఉన్న సగం వడ్లు తడిచిపోయినాయి ఇప్పటికే పదిహేను రోజులు ఎండకు ఎండినా వానకు దడిచినా నా పరిస్థితి ఏంటి అని చెప్పి మల్లికాంబ కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంది మరి ఇప్పటికైనా వెనకటి సామెత ఉంది ఎద్దు ఏడ్చిన యువసం ముందుకు పడదని రైతు ఏడ్చిన రాజ్యం ముందుకు పడదనేటువంటి సామెత ఉన్నది ఇవాళ రాష్ట్రంలో రైతుల కళ్ళల్లో కన్నీళ్లు ఉన్నాయి రైతులంతా కూడా ఆందోళనలో ఉన్నారు ఇలా తరుగు పెడతా ఉన్నారు మరి అదేవిధంగా మీ మేనిఫెస్టోలో ఏమన్నారు తరుగు పెట్టము అన్నారు ఇవాళ క్వింటాల్కు మూడు కిలోలు నాలుగు కిలోలు తరుగు పెడుతున్నారు మేము తరుగు పెడతలేము అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు హైదరాబాద్లో మాట్లాడుతున్నారు రండి కమలాపూర్కి వచ్చి చూడండి తరుగు పెడుతుందా లేదా వడ్ల కొనుగోలు కేంద్రాలకు వచ్చి చూడండి రైతుల బాధలు చూడండి గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు బాగానే తిరిగి తిరిగే సెంటర్లు ఇప్పుడు ఎందుకు వస్తలేరు ఇప్పుడు ఎందుకు ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలకు రావడం లేదు వస్తే మీకు మీ రైతుల సంగతి ఏందో మీకు చెప్తారు వాళ్ళ బాధలు ఏందో మీకు చెప్తారు రైతులు మీ అందరికి తగిన బుద్ధి చెప్పే పరిస్థితి ఉంది ఇప్పటికైనా మంత్రులు తక్షణమే క్షేత్రస్థాయిలో తిరగండి అధికారులకు ఆదేశాలు ఇవ్వండి వెంటనే యుద్ధ ప్రాతిపదికన తడిసిన వడ్లన్నీ కూడా కొనాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం అదే రైతు భరోసా జూన్ లోనే ఏడు వేల ఐదు వందల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం పచ్చి రొట్టె విత్తనాలు అందుబాటులో పెట్టి రైతులకు ఎంత అవసరం ఉంటే అంత మరి జనుము జీలుగు విత్తనాలు కూడా అందుబాటులో పెట్టి రైతులకు అందించాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం